తెలుగుదేశం పార్టీకి పంతొమ్మిది ఏళ్ల వయసు నుండి చేసిన సేవ పార్టీ గుర్తిస్తుందా? భవిష్యత్తును పణంగా పెట్టిన విద్యార్థి నేత కష్టం ఫలిస్తుందా? ప్రతిపక్షంలో అధికార పార్టీ అరాచకాలపై చేసిన పోరాటానికి ఫలితం లభిస్తుందా? ఒక మారుమూల గ్రామం నుండి రాష్ట్ర స్థాయి విద్యార్థి నేతగా ఎదిగిన ఆ యువనేత భవిష్యత్తు ఏంటి? పంతొమ్మిదేళ్ల వయసు నుండే తెలుగుదేశం పార్టీ అంటే అమితమైన అభిమానం. అంచెలంచెలుగా విద్యార్థి ఉద్యమాన్ని, విద్యార్థి నాయకత్వాన్ని బలపరిచిన యువకుడు. కానీ ఆ యువకుడి కష్టాన్ని పార్టీ గుర్తిస్తుందా? ఇంతకీ ఎవరాయన, ఏంటా కథ తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. బొడ్డా హరిబాబు శ్రీకాకుళం జిల్లా కంచిలి మండలం పెద్ద కుజ్జిరియా గ్రామం నుండి ఆంధ్ర విశ్వవిద్యాలయం వేదికగా తెలుగునాడు విద్యార్థి ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎదిగి అనేక ఉద్యమాలు చేశారు. అధికార పార్టీ అనేక రకాలుగా ఇబ్బందులు గురిచేసినా పార్టీ పిలుపునిచ్చిన ప్రతి పోరాటానికి నాయకత్వం వహించడం హరిబాబు గారికే చెల్లింది. గతంలో ఎమ్మెల్సీ టికెట్ తనకివ్వాలని అధిష్టానానికి దరఖాస్తు చేసుకున్నారు. కానీ ఆర్థికంగా బలహీనుడు కావడంతో అప్పటి అవకాశం రాకపోవడం జరిగింది. ఆ ఎమ్మెల్సీ ఎలక్షన్లో పార్టీ నిర్ణయించిన అభ్యర్థికి బలంగా పనిచేసి ఆ విజయంలో కీలక పాత్ర పోషించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ప్రచారంలో తెలుగుదేశం పార్టీ బలహీనంగా ఉన్న కంచిలి మండలంలో అన్నీ తానై ప్రచార బాధ్యతలు తీసుకొని పార్టీకి మండలంలో మెజార్టీ తెచ్చే విధంగా హరిబాబు గారు చేసిన కృషి ఎవరూ కాదనలేదని సత్యం. రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు మధ్య తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పటి అవసరాలకు అనుగుణంగా తన జీవితాన్ని పార్టీకి అంకితం చేసి పార్టీ కష్టకాలంలో పోరాడిన వ్యక్తి. చంద్రబాబు గారు చేసిన వస్తున్నా మీకోసం యాత్రను విద్యార్థి నాయకుడిగా పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో భాగస్వామిగా ఉన్నారు. ప్రతిపక్షంలో పార్టీ ఇచ్చిన ప్రతి అంశాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ నిరంతరం పార్టీ శ్రేయస్సు కోసం పనిచేసిన హరిబాబు గారిని గుర్తించాలని హరిబాబు గారి అభిమానులు డిమాండ్ చేస్తున్నారు. ఇదే విషయంపై Voice of Uttarandhra హరిబాబు గారిని సంప్రదించగా తన కష్టాన్ని పార్టీకి వివరించాలని, పార్టీ తప్పకుండా సానుకూలమైన నిర్ణయం తీసుకుంటుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కష్టపడిన యువకులకే పెద్దపీట అని చెప్పిన నాయకులు హరిబాబు గారికి ఈసారైనా పట్టం కడతారా లేదో చూడాలి. ఏది ఏమైనప్పటికీ హరిబాబు గారిని గుర్తించి మంచి నామినేటెడ్ పదవి ఇవ్వాలని Voice of Uttarandhra కూడా ఆశాభావం వ్యక్తం చేస్తుంది.